వీడేంద్ర ఆఫీసులో వీడియో పట్టుకుంటున్నారు, ఏం పని పాట లేదా అనుకుంటారా? నిజంగా గైస్ ఏం పని పాట లేదు. ఈరోజు ఏమైందంటే పని చేస్తుంటేనే సడన్గా అలారం మోగడం స్టార్ట్ అయింది. ఏంద్రా అలారం అనుకుని అందరము అందరినీ కిందకు పోండి అనేసి అన్నారు. సో అందరం కిందకు వచ్చేసి సెట్ అయిపోయినాం. ఏమేం చేయాలో అర్థం తెలియక ఒకరొకరు ఒకరి దిక్కు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ కూర్చున్నాం. ఇంతలో మా ఫ్రెండ్స్ అందరూ చాలా రోజుల తర్వాత వచ్చారు కదా ఆఫీస్కి అనేసి ఒక వీడియో తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇల్లేంద్ర షేక్ హ్యాండ్ ఇచ్చేసి కొట్టేస్తున్నారు అనుకుంటారా? దీనికి కూడా ఒక విషయం ఉంది, చెప్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి గైస్. సో కిందకు వచ్చిన వెంటనే ఏమైందంటే అలారం మోగింది. సో ఇక్కడ ఉండకూడదు బిల్డింగ్లో, ఫైర్ది డ్రిల్ జరుగుతుంది, బయటికి వెళ్ళండి అనేసి అందరు అన్నారు. సో మేము సడన్గా బయటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపిస్తాను ఎంతమంది రేస్ అయితే వెయిట్ చేస్తున్నారు అనేసి నేర్పిస్తుంది. అంటే మీన్ ఒక అవేర్నెస్ కోసం. సో తినైతే వాగుతూనే ఉన్నాడు అప్పటి నుంచి, ఎట్లా చేయాలా ఏం లేదు, ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎట్లా పడాలా, వేరే వాళ్ళని ఎట్లా కాపాడాలా, మీరు ఎట్లా కాపాడుకోవాలనేసి చెప్తూ ఉన్నాడు క్లాసు. ఆ క్లాస్ వినడం ఎందుకనేసి అమ్మాయిలు పక్కనే ఉంటే సరేలే కలకలగా ఉందనేసి చూపించేద్దాం అందరికి అనేసి చూపించేస్తున్నాను. చూడండి వీడియోలోకైనా. సో fire ఇంజన్ వాళ్ళు వచ్చేసి ఇన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత అదే డెమోకి రెడీ అయిపోయినారు. సో ఇప్పుడు డెమో డెమో కూడా చూపిస్తాను చూడండి. ఎంత దూరం వరకు వాటర్ అయితే మీకు కొడుతుందో నీళ్లు పై వరకు. అదైతే మాది ట్వెల్వ్ ఫ్లోర్ ఉంటుంది మా బిల్డింగ్, ట్వెల్త్ ఫ్లోర్ బిల్డింగ్ వరకు అది వాటర్ అనేది రీచ్ అవుతుంది. సో అంత ఫోర్స్ ఉంటుంది వాటరు. సో వీళ్ళు కూడా చాలా ఏమంటారంటే మంచిగా డెమో చూపించారు. సో చూడండి గైస్ ఎంత హైట్ వరకు నీళ్లు పోయినాయో. నాకు తెలిసి వీళ్ళు చాలా రిస్కీ పని చేస్తారు, కానీ ఆ వాటర్ ప్రెజర్ పైపే మేము పట్టుకోలేము. అట్లాంటిది వీళ్ళు పెద్ద పెద్ద పైపులు హ్యాండిల్ చేస్తున్నారు. అది కూడా ఎంతో ఫోర్స్గా వస్తుంటాయి వాటర్. ఇది చూడండి గన్ లా ఉంది, ఎంత హైట్ పోతుంది ఇది కూడా. ఇదైతే చాలా ఫోర్స్, దానికన్నా ఎక్కువ ఫోర్స్ పోయింది ఇదైతే. సో ఈ వీడియోలో మనం చూసుకున్నట్టయితే కనుక సూపర్ అండి, నాకైతే భలే నచ్చింది. ఒక రైన్ సెటప్ చేసుకోవచ్చు అనిపించింది నాకే. సో ఇదంతా అయిపోయింది. ఇంకా
చూడండి గాయస్, అది ఎంత దూరం పోయింది. టెన్ ఫ్లోర్స్ ట్వెల్వ్ ఫ్లోర్స్ ఉంది మా బిల్డింగ్. ట్వెల్వ్ ఫ్లోర్స్ వరకు అది నీళ్ళు అనేది మనకి కవర్ చేసింది అది బిల్డింగ్. చూడండి మొత్తము. మళ్ళీ వెనకాలకు వచ్చాము.
One hour later.
ఇప్పుడు ఒక వీడియో ఒక టూ వస్తే కన్నా థౌసండ్ అవుతుంది బ్రో. అంటే ఇక్కడ చూడు ఆసిఫ్, నైన్ నైన్ ఎయిట్ అయినాయి, మనకి టూ రావాలా. ఒకటి వచ్చేసింది ఆసిఫ్, ఒకటి వచ్చేసింది. సో ఇప్పుడు మనకి జస్ట్ ఒకటే ఒకటి కావాలా. కిందకి పోయేంత వరకు థౌసండ్ ఉన్నా ఆసిఫ్ భాయ్, మేబీ నీచే గए ఆగే तो बहुत बेहतर होता. చూద్దాం కిందకి పోయేంత వరకు మనకి థౌసండ్ థౌసండ్ సబ్స్క్రైబ్ అయిపోయినాయి, థౌసండ్ అయిపోయినాయి. ఫస్ట్ ఇప్పుడు thousand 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 achieve.
Your success is achieved.
Thousand అయిపోయింది మనది, థౌసండ్ అయిపోయింది. దిఖా దిఖా సార్.
Congrats, congrats.
Congrats, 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 keep it up.
Hi friends, one K celebration చేసుకునేకి ఇప్పుడు షేక్కి తెలియకుండా cake తీసుకొని పోతున్నాము.
సో ఆసిఫ్ వచ్చేసి వన్ కే సబ్స్క్రైబర్స్ అనేసి రాపిచ్చాడు cake మీద. నాకైతే నిజం చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకు అంటే ఈ వన్ కే సబ్స్క్రైబర్ రావాల కోసం మేము ఎంత కష్టపడినామో అది మాకే తెలుసండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో వేస్తాము, దాంట్లో కొన్ని వీడియోస్ పోతాయి, కొన్ని వీడియోస్ సరిగ్గా రీచ్ అవ్వవు, సరిగ్గా వ్యూస్ రావు, డిసప్పాయింట్ అవుతుంటాము. అయినా కానీ మేము ఏదో ఒకటి కన్సిస్టెంట్గా వేయాలా, ఒక వీడియో అన్న అప్లోడ్ చేయాలా పర్ డేకి అనేసి ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ అనేది చేస్తూనే ఉంటాము కంటిన్యూస్గా. ఆసిఫ్ నేను వర్క్ చేసుకుంటుంటే cake తీసుకుని వచ్చి ముందర పెట్టాడు. సో నేను ఎక్కువగా సర్ప్రైజ్ ఎందుకు కాలేదంటే ఆసిఫ్ ఎప్పటి నుంచో చెప్తున్నాడు వన్ కే సబ్స్క్రైబర్ అయితే కనుక మీకు cake వస్తాను, వన్ కే సబ్స్క్రైబర్ అయితే మీకు cake వస్తాము అనేసి. సో ఫైనల్గా ఆ రోజు అయితే వచ్చేసింది. మా నిజం చెప్పాలంటే one K subscriber is not easy thing అండి. ఎంత కష్టపడినామో మాకే తెలుసు. ప్రతి ఒక్క రోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను నేనైతే. అది ఏమంటారంటే మీ నిజంగా మీ సపోర్ట్ అనేది నాకు చాలా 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 ఉందండి. Thank you so much for supporting me like this. And ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మామా వీడియో ఆపేస్తాను రా.
ఈ వీడియో నిజంగా ఎండ్ వరకు చూడండి. మా ఫ్రెండ్స్ దాని తర్వాత నాకు ఎలా ట్రీట్ చేశారు అంటే ఇంకా మామూలు అందరూ office లో అయితే సగం మందికి అయితే తెలిసిపోయింది నేనైతే వీడియో వీడియోస్ చేస్తాను అనేసి.
రే ఇప్పుడు స్టార్ట్ చేయాలరా వీడియో. ఊరికేరా.
అందరు అడగడం స్టార్ట్ చేశారు, ఏమైంది ఏమైంది అనేసి. సో లేదు ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటాము, వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు అని చెప్పారు. వాళ్ళు కూడా కంగ్రాట్స్ చెప్పారు. సో నేనైతే ఆసిఫ్కి cake తినిపించేశాను, ఆసిఫ్ నా cake తినిపించేశాడు. దాని తర్వాత మా ఫ్రెండ్స్ అందరు cake తినేసాము. తినిన తర్వాత నిజం చెప్పాలంటే నిజంగా ఈచ్ అండ్ ఎవ్రీ సబ్స్క్రైబర్కి నిజంగా thank you so much అండి. Thank you so much for supporting me.
యూట్యూబ్లో one K celebration.
One K అయిపోయినాయి. So finally thank you so much each and every one. అందరు నాకు సపోర్ట్ చేసి వన్ కే తెప్పించారు. సో అలానే సపోర్ట్ చేస్తూ ఉండాలనేసి మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఇదేనండి మా ఫ్రెండ్స్ దానికి సెలబ్రేషన్ కోసము నన్ను అయితే కింద మీద వేసి కొట్టేశారు. సో ఫైనల్లీ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకోటి ఏమంటే ఈరోజు చా చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం ఫజల్ వచ్చేసి బెంగళూరుకి వచ్చాడు. సో అది బెంగళూరు ఎట్లా ఉంటుందో నాకైతే తెలియదు. సో వాళ్ళైతే మా కజిన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాడు. సో మంది తిందామనేసి అల్జారా మంది అరబియన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో నేనైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ చేస్తూ ఈ వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫుడ్ ఎట్లా ఉంటుందో, ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో మీకు అందరికీ ఈ వీడియోలో చెప్తాను, ఎండ్ వరకు చూడండి. ఇది తినేనండి ఫజలు. సో ఫజల్ వచ్చేసాడు. ఇదంతా మీ అందరికీ తెలుసు ఫజల్ ఆల్రెడీ. మేమైతే ఫుడ్ రావడానికి కొంచెం టైం పడుతుంది అనేసి కొంచెం అయితే స్టార్టర్ అయితే చికెన్ లెగ్ పీసెస్ అవన్నీ ఆర్డర్ చేసుకున్నాము, తిన్నాము. Is nice అండి, బాగుంది. అలానే లెమన్ సోడా కూడా ఆర్డర్ చేసుకున్నాము. వెయిటర్ తెచ్చిచ్చిన తర్వాత నేను మా కజిన్స్ ఫజల్ అందరూ మంది అయితే ఆర్డర్ చేసాము. ఇదైతే ఎక్కువ అయిపోయిందండి మంది మాకైతే. మేమైతే స్టార్టర్ ఆర్డర్ చేసకపోయింటే బాగుంటుండే అనిపించింది.
ఇదైతే అక్కడ వ్యూ అండి. ఫుడ్ అయితే బాగుందండి, ఎంజాయ్ చేసాం ఫుడ్ అయితే. మీకు కన్నా ఎవరైనా బెంగళూరు ఫస్ట్ టైం వస్తే కన్నా అల్జారా మంది రెస్టారెంట్ అయితే ట్రై చేయండి. నేనైతే లాస్ట్ కూల్ డ్రింక్తో ఈ వీడియోని ఏం చేస్తున్నాను. Thank you so much for supporting my video. Please do subscribe and always stay tune for next video.